Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో మెగా డిఎస్సికి ఉచిత శిక్షణ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు శుభవార్త. త్వరలోనే మరి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు పూర్తి ఉచిత మెగా డిఎస్సి కోచింగ్ అనేది ప్రారంభం కాబోతోంది. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి అవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ap mega DSC ఉచిత శిక్షణకు సర్వం సిద్ధం. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ప్రత్యేక తరగతులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది సంస్థలతో ఒప్పందం. పదివేల మంది దరఖాస్తు, మూడు వేల మంది ఎంపిక. వెబ్ ఆప్షన్ల ఎంపిక ప్రక్రియ పూర్తి. డిఎస్సి ఉచిత శిక్షణకు సాంఘిక సంక్షేమ శాఖ సర్వం సిద్ధం చేసింది. త్వరలోనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయనుండడంతో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఉచిత శిక్షణ తరగతుల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. గతంలోనే ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేసి అర్హుల నుంచి దరఖాస్తులను స్వీకరించింది. అయితే రెండు పర్యాయాలు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వల్ల తరగతుల నిర్వహణ వాయిదా పడుతూ వస్తోంది. తాజాగా తరగతుల నిర్వహణ ప్రక్రియను సాంఘిక సంక్షేమ శాఖ తిరిగి చేపట్టింది. పదివేల దరఖాస్తులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్సి ఉచిత కోచింగ్ కోసం సిద్ధమవుతున్న ఎస్సీ ఎస్టీ అభ్యర్థుల నుంచి ఉచిత శిక్షణ కోసం దరఖాస్తులను ఆహ్వానించింది. సుమారుగా పదివేల మంది దరఖాస్తు చేసుకోగా వారి నుంచి మూడు వేల ఆరు మందిని ఎంపిక చేసింది. వీరికి శిక్షణ ఇచ్చేందుకు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న తొమ్మిది విద్యా సంస్థలను సైతం ఎంపిక చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన అభ్యర్థులు వారికి సమీపంలో ప్రభుత్వం సూచించిన విద్యా సంస్థలను ఎంచుకునేందుకు వెబ్ ఆప్షన్స్ ప్రక్రియను చేపట్టింది. అభ్యర్థులు వారికి నచ్చిన కేంద్రాలను ఎంపిక చేసుకున్నారు. ఈ ప్రక్రియ శనివారంతో ముగిసింది. కేంద్రాల ఎంపిక పూర్తయిన తర్వాత తరగతులు ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేస్తోంది. మరి మొన్ననే మనం జ్ఞానభూమి వెబ్సైట్ గురించి కూడా చెప్పాం. మరి ఈ జ్ఞానభూమి అనే వెబ్సైట్ లోకి వెళ్ళి ఎవరైతే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఉన్నారో, మరి ఇదివరకు దరఖాస్తు చేశారో వారి యొక్క లిస్ట్ అనేది కూడా మనకు షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ అంటూ కూడా ఇవ్వడం జరిగింది. ఆ షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ లో ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు మరి మీకు దగ్గరలో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్ ను సెలెక్ట్ చేసుకోవడానికి వెబ్ ఆప్షన్స్ అనేది ఇవ్వడం జరిగింది అని చెప్ప చెప్పాం. మరి దాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి మార్చ్ పదహైదు అంటే నిన్నటి వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. మరి అభ్యర్థులు అదే విధంగా మరి వారి యొక్క ప్రిఫరెన్సెస్ ని బట్టి వెబ్ ఆప్షన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. మార్చ్ పదహైదవ తేదీతో ఈ ప్రక్రియ పూర్తయిపోయింది కాబట్టి మరి అభ్యర్థులు ఇచ్చినటువంటి ప్రిఫరెన్స్ ఆధారంగా వారికి మరి వారికి దగ్గరలో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్ అనే దాన్ని అలాట్ చేయడం జరుగుతుంది. మరి అలాట్ చేసినటువంటి కోచింగ్ సెంటర్ లో వారు వెళ్ళి మెగా డిఎస్సికి సంబంధించిన ఉచిత కోచింగ్ ను పొందవచ్చు. మరి ఈ ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఎస్సీ ఎస్టీ ఉచిత మెగా డిఎస్సి శిక్షణకు సంబంధించి మరి టోటల్ గా తొమ్మిది ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ ను ఎంపిక చేయడం జరిగింది. మరి ఈ ప్రైవేట్ కోచింగ్ సెంటర్స్ ను మాత్రమే ఎందుకు ఎంపిక చేశారు, అంబేద్కర్ స్టడీ సర్కిల్ ను ఎందుకు ఎంపిక చేయలేదు అని చాలా మంది అడుగుతూ ఉన్నారు. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంబేద్కర్ స్టడీ సర్కిల్ ఎందుకు ఎంపిక చేయలేదు? విజయవాడలోని అంబేద్కర్ స్టడీ సర్కిల్లో తరగతుల విషయమై సాంఘిక సంక్షేమ శాఖ ఎటువంటి ఆదేశాలు జారీ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది ప్రైవేట్ కోచింగ్ సెంటర్లను ఎంపిక చేసిన ఉన్నతాధికారులు అన్ని వసతులతో కూడిన ప్రభుత్వానికి చెందిన అంబేద్కర్ స్టడీ సర్కిల్ పై చిన్న చూపు చూస్తోంది. గతంలో ఈ సెంటర్లో అనేక పోటీ పరీక్షల కోసం విద్యార్థులకు తరగతులు నిర్వహించారు. సుమారు నూట ఇరవై మంది వరకు శిక్షణతో పాటు హాస్టల్ సౌకర్యాలు ఉన్న ఈ సెంటర్లో తరగతుల నిర్వహణపై ఎటువంటి మార్గదర్శకాలు విడుదల చేయలేదు. ఈ కేంద్రంలో విశాలమైన లైబ్రరీ, వ్యక్తిగత స్టడీ క్యాబిన్స్ సైతం ఉన్నాయి. ఇన్ని సదుపాయాలున్న ఈ కేంద్రంపై ప్రైవేట్ కోచింగ్ సంస్థల కన్నుపడింది. ప్రభుత్వం వీటిని వినియోగించుకోకపోవడంతో శిక్షణ ఇచ్చేందుకు ఒప్పందం చేసుకున్న విద్యా సంస్థలు ఈ సెంటర్లోనే అభ్యర్థులకు తరగతులు నిర్వహించడంతో పాటు వసతి సౌకర్యాలను పొందాలని యోచిస్తున్నట్లు సమాచారం. అయితే ప్రభుత్వం తరగతుల నిర్వహణకు మాత్రమే నిధులు అందజేయగా వసతి సౌకర్యాలు వినియోగించుకున్నందుకు ఆయా సంస్థల వారే చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. కాబట్టి మరి అంబేద్కర్ స్టడీ సర్కిల్ అన్ని రకాలుగా అనువైనటువంటి స్టడీ సర్కిల్, స్టడీ సెంటర్. మరి ఈ స్టడీ సెంటర్ ను ప్రభుత్వం చిన్న చూపు చూడడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి అంబేద్కర్ స్టడీ సర్కిల్ ని వదిలేసి బయట ఉన్నటువంటి తొమ్మిది ప్రైవేట్ కోచింగ్ సెంటర్లను ఎంపిక చేయడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత మెగా డిఎస్సి శిక్షణ అనేది అందిస్తోంది. దీనికోసం మొత్తం తొమ్మిది సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుంది. మామూలుగా అయితే దాదాపు ఐదు వేల మందికి ఉచిత శిక్షణ ఇస్తాం అంటూ మరి మొదట్లో దరఖాస్తులు పేరు తీసుకున్నప్పుడు పేర్కొన్నారు. కానీ తీరా ఇప్పుడు సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులను చూస్తే కేవలం మూడు వేల ఆరు ఆరు మంది మాత్రమే ఎంపిక చేయడం జరిగింది. మామూలుగా అయితే మూడు వేల మంది ఎస్సీ వారిని, రెండు వేల మంది దాకా ఎస్టీ వారిని ఎంపిక చేసి ఈ ఉచిత డిఎస్సి శిక్షణ అనేది ఇవ్వాల్సి ఉండింది. కానీ మరి కేవలం మూడు వేల ఆరు మందికి మాత్రమే ఈ ఉచిత మెగా డిఎస్సి శిక్షణ అనేది ఇవ్వబోతున్నారు. దరఖాస్తులు ఆహ్వానించినప్పుడు ఐదు వేల మందికి ఇస్తామంటూ పేర్కొన్నారు. అందుకే మరి భారీగా పదివేల వరకు దరఖాస్తులు అనేవి వచ్చాయి. మరి ప్రభుత్వం అయితే ప్రస్తుతం మూడు వేల ఆరు మందిని మాత్రమే ఎంపిక చేయడం జరిగింది. వీరు మాత్రమే మరి ప్రిఫరెన్సెస్ అనేవి ఇవ్వడంతో వారికి మరి ఆ త్వరలోనే ఏ ఏ స్టడీ సర్కిల్లో వారు అంటే ఏ స్టడీ సెంటర్లో ఉచిత మెగా డిఎస్సి శిక్షణకు వారు హాజరు కావాలి అనే సమాచారాన్ని త్వరలోనే వారికి ఈ జ్ఞానభూమి వెబ్సైట్ ద్వారానే అందించడం జరుగుతుంది. వారి యొక్క లాగిన్ లోనే దీనికి సంబంధించినటువంటి సమాచారం త్వరలోనే వస్తుంది. మరి మరో ముఖ్యమైన అంశం ఏంటి అంటే ఇప్పుడు మనం ఈ మార్చి చివరి వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అని అందరు కూడా అనుకుంటున్నటువంటి ఈ తరుణంలో మరి ఇప్పుడు ఈ ఉచిత మెగా డిఎస్సి శిక్షణ అనేది ప్రారంభిస్తూ ఉంది ప్రభుత్వం. మరి ఇప్పుడు ప్రారంభిస్తే దాదాపుగా కోచింగ్ ఇవ్వడానికి దాదాపుగా మూడు నెలల వరకు సమయం పట్టే అవకాశం ఉంటుంది. మామూలుగా మెగా డిఎస్సి కోచింగ్ ఎంత తక్కువలో తక్కువ, ఎంత ఫాస్ట్ గా సిలబస్ చెప్పినప్పటికీ కూడా మినిమం మనకు మూడు నెలల సమయమైనా పడుతుంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి మూడు నెలల పాటు ఈ శిక్షణ అనేది కొనసాగితే మరి మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఆ మూడు నెలల తర్వాతే వచ్చే అవకాశం ఉంది. అంటే పరీక్షలు నిర్వహించడం మాత్రం ఆల్మోస్ట్ మూడు నెలల తర్వాతే మనకు ఉండే అవకాశం ఉంటుంది ఇప్పుడు కోచింగ్ స్టార్ట్ అయితే. మరోపక్క మనం మొన్న కూడా చూసాం, ఈడబ్ల్యూఎస్ తర్వాత బీసీ అభ్యర్థులు కూడా ఆన్లైన్ లో ఉచిత శిక్షణ ఇస్తామంటూ మరి ప్రభుత్వం పేర్కొన్న విషయాన్ని కూడా మనం గమనించాం. మరి ఆన్లైన్ లో ఉచిత శిక్షణ కూడా ఇప్పుడు ప్రారంభించినా దానికి కూడా ఒక మూడు నెలల సమయం పడుతుంది. అంటే అభ్యర్థులు మరి మెగా డిఎస్సి పరీక్షలు అయితే దాదాపుగా ఇప్పటి నుంచి చూసుకున్నా మూడు నెలల తర్వాతే పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆల్మోస్ట్ మనకు ఇదంతా కూడా గమనించినట్లయితే డిఎస్సి పరీక్షలైతే వాయిదా పడ్డాయి అనే విషయం అయితే మనకి ఇక్కడ క్లారిటీగా అర్థమవుతుంది. కాకపోతే ప్రభుత్వం దీని మీద స్పష్టత ఇస్తే అభ్యర్థుల యొక్క ప్రిపరేషన్ కు బాగుంటుంది. మొత్తానికి మరి మరో ఒక పక్క ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఆఫ్లైన్ లో ఉచిత శిక్షణ, మరో పక్క ఈడబ్ల్యూఎస్ బీసీ అభ్యర్థులకు ఆన్లైన్ లో ఉచిత శిక్షణ అనేది ప్రభుత్వం ప్రొవైడ్ చేస్తోంది. మరి దీనికి అర్హులైనటువంటి అభ్యర్థులంతా ఈ శిక్షణా కార్యక్రమాన్ని వినియోగించుకోవచ్చు. మరి ఇది ఈ రోజు ఉన్నటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం మీరు ఎప్పటికప్పుడు పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియో చాలా మందికి చేరాలి అంటే ఈ వీడియోను లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ తో షేర్ చేసుకోండి. Thank you. Thank you for watching this video.